తాను చేస్తే ఒప్పు, ఇతరులు చేస్తే తప్పు అన్నట్లుగా ఉంది సీఎం రేవంత్ ధోరణి. బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ నేరం ఘోరం అంటూ గగ్గోలు పెట్టిన ముఖ్యమంత్రి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అసలు తప్పే కాదని చెప్పేశారు. తమ ప్రభుత్వం కూడా ఫోన్లు ట్యాప్ చేస్తున్నదని పరోక్షంగా అంగీకరించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్లు వింటున్నది, ట్యాప్ చేస్తున్నారంటూ ఎన్నికల ముందు తర్వాత బీఆర్ఎస్ పై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి బీఆర్ఎస్ పై రేవంత్ రెడ్డి చేయని దుష్ప్రచారము లేదు, పెట్టని కేసు లేదు. ఒక విధంగా బీఆర్ఎస్ ను, కేసీఆర్ కుటుంబాన్ని బద్నాం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని రాజకీయ అస్త్రంగా ఉపయోగించుకున్నారు.
కొద్ది నెలలుగా రాష్ట్రంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయనే చర్చ జోరుగా జరుగుతున్నది. ఇందుకు బలం చేకూర్చేలా అనేక ఘటనలు బయటకొస్తున్నాయి. ఇటీవల ఇద్దరి మంత్రుల ఫోన్లో మాట్లాడుకున్న మాటలన్నీ ప్రభుత్వంలోని కీలక నేతకు చేరినట్లు తెలిసింది. ఆ ఇద్దరి మంత్రుల్లో ఒకరు సదరు ముఖ్య నేత వద్దకు వెళ్ళగా ఆ ఇద్దరు మాట్లాడుకున్న మాటలను పొల్లు పోకుండా చెప్పినట్లు తెలిసింది. దీంతో అవాక్కైన సదరు మంత్రి తన ఫోన్ ట్యాప్ అయిందని నిర్ధారించుకొని ఇకపై తాను ఫోన్ వాడకూడదని నిర్ణయించుకున్నారట.
తన సిమ్ తీసేసిన ఆయన ప్రస్తుతం ఫోన్ వాడటం పూర్తిగా మానేశారట. కాంగ్రెస్ లోని ఓ కీలక మహిళా నేత మేడం ఫోన్ సైతం ట్యాప్ అయినట్లు ప్రచారం జరిగింది. దీంతో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పార్టీలో, ప్రభుత్వంలో ముసలం పెట్టించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో దీన్ని కప్పిపుచ్చుకునేందుకు ఫోన్ ట్యాపింగ్ తప్పు కాదు అనే వాదనను తెరపైకి తీసుకొచ్చారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఫోన్ ట్యాపింగ్లు తప్పు అంటూ గగ్గోలు పెట్టిన సదరు నేత ఇప్పుడు తప్పు కాదంటూ సన్నాయి నొక్కులు నొక్కడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
దీంతో అధికారులతో పాటు వారి కుటుంబాలు ఎంతో మనోవేదనకు గురయ్యాయి. రేవంత్ రెడ్డి సర్కార్ చర్యల్ని కేంద్ర ప్రభుత్వం కూడా తప్పుపట్టింది. అధికారుల పేర్లు బయట పెట్టొద్దని, వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కూడా సూచించినట్లు తెలిసింది. అయినా బీఆర్ఎస్ పై కోపంతో కేసీఆర్, కేటీఆర్ పై అక్కసుతో అధికారులను భయపెట్టే ప్రయత్నం చేశారనే విమర్శలున్నాయి. మరిప్పుడు ట్యాపింగ్ తప్పు కాదని చెప్పిన రేవంత్ రెడ్డి అధికారుల విషయంలో చేసింది తప్పేనని ఒప్పుకుంటారా? వారికి వారి కుటుంబాలకు క్షమాపణ చెప్తారా అని రాజకీయ పరిశీలకులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వాలు అధికారులపై ఈ విధంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే దేశ రాష్ట్ర రక్షణ కోసం నిర్వహించే రహస్య ఆపరేషన్లో పాల్గొనేందుకు ఎవరు ముందుకొస్తారనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ తప్పు కాదని సీఎం రేవంత్ అంగీకరించడంతో ప్రస్తుతం ఆ అంశంపై కాంగ్రెస్ సర్కార్ ఆడుతున్నదంతా రాజకీయ డ్రామా అనేది తేలిపోయింది. ఎన్నికల్లో బీఆర్ఎస్ ను దెబ్బతీయటానికి సీఎం రేవంత్ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని రాజకీయ అస్త్రంగా వాడుకున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అధికారాన్ని ఉపయోగించి ఇదే అంశంతో బీఆర్ఎస్ ను మరింత ఇరుకున పెట్టే పన్నాగానికి తెరలేపారనే అభిప్రాయాలున్నాయి. ఇందులో భాగంగానే కేటీఆర్ ఫోన్లు ట్యాప్ చేయించారంటూ, వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు ట్యాప్ అయ్యాయంటూ రోజుకో డ్రామాను రక్తి కట్టించారు. దీనికి తోడు విచారణలు రీటేక్. దీనికి తోడు విచారణలు, కేసుల పేరుతో రాజకీయ డ్రామాను మరింత పీక్కు తీసుకెళ్లారనే విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు సీఎం వ్యాఖ్యలతో ఇదంతా కూడా డ్రామాయేనని, కేసీఆర్ను, కేటీఆర్ను బద్నాం చేయడానికి అని తేలిపోయింది. కానీ అప్పుడు తప్పనిపించని ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్లో ఆయనకు తప్పు కాదనిపిస్తోంది. ఫోన్ ట్యాపింగ్ చట్ట వ్యతిరేకం కాదని, తప్పు కాదని ఆయనే స్వయంగా వెల్లడించారు. కాకపోతే అనుమతి తీసుకుని చేయాల్సి ఉంటుందని సెలవిచ్చారు. ఈ మేరకు ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో ఈ వ్యాఖ్యలు చేశారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ద్వంద్వ వైఖరిపై తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దిగజారుడు రాజకీయాలు చేయడం ఆయనకు మాత్రమే సాధ్యమంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఫోన్ ట్యాపింగ్ తప్పు కాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా వెల్లడించడంతో గతంలో ఆయన చేసిన ఆరోపణలపై అన్ని వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఫోన్ ట్యాపింగ్ చేయడం ఇప్పుడు తప్పు కానప్పుడు అప్పుడెలా తప్పవుతుందని ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి అప్పుడు కూడా ప్రభుత్వమే ఫోన్ ట్యాపింగ్ చేసింది. తప్పు వ్యక్తిగతంగా ఎవరూ చేయలేదు. ఆ వివరాలను కూడా ఎక్కడా బహిర్గతం చేయలేదు. ప్రభుత్వం ట్యాప్ చేస్తున్నదంటే దీనికి సహజంగానే అనుమతి ఉంటుంది. అనుమతి తీసుకొని ఫోన్లు ట్యాప్ చేస్తే తప్పు లేదన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యల ప్రకారం ఆనాడు ప్రభుత్వం చేసిన ట్యాపింగ్ కూడా తప్పు కాదని తేలిపోయింది.